ఇంత మంచి ఫేస్ ప్యాక్ నేను నా ఫ్రెండ్ ఎమ్మెల్యే భార్య ఇద్దరం కూడా వాడే సీక్రెట్ ఫేస్ ప్యాక్ అండి. ఈ ప్యాక్ మీకు ఎన్ని కోట్లు పెట్టినా కూడా దొరకనగాక దొరకదు. మీరు వీడియో చేసి చక్కగా చేసుకొని మీరు మీ స్కిన్ని కాపాడుకోండి, అందాన్ని పెంచుకోండి. మంచి కలర్ అనేది రావటం జరుగుతుంది ఈ ప్యాక్ వాడినందువల్ల.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. కాబోయే వధువుకి, కాబోయే వరుడికి, పెళ్లికి రెడీగా ఉన్న వాళ్ళు వాళ్ళ ఫేస్ మీద మచ్చలు ఉన్న ట్యాను మొత్తం తొలగిపోయి మంచి కలర్తో స్మూత్గా నిగనిగలాడుతూ మంచి స్కిన్ మీ సొంతం అవటం కోసం ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో నేను మీ ముందుకు వచ్చానండి. కిచెన్లో ఉండి చెప్తున్నాను ఏంటా అనుకుంటున్నారా? అది స్టవ్ మీద తయారు చేసుకోవచ్చండి. ఎంత సింపుల్గా అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో అందుబాటులో ఉంటుంది. మీరు పార్లర్కి వెళ్ళినా కూడా ఇలాంటి ఫేస్ ప్యాక్ అయితే మీకు దొరకదండి. ఎందుకంటే ఏ పార్లర్కి వెళ్ళినా కూడా 5,000 10,000 అయితే కానీ ఇలాంటి ఫేషియల్ మీకు చెయ్యరు. అలాంటిది మీకు ఎంత మహా అయితే ఒక 100 రూపాయలు కూడా కాదండి, 50 రూపీస్ తోటి మీకు ఇంట్లోనే ఈ ఫేస్ ప్యాక్ అనేది తయారు చేసుకోవటం జరుగుతుంది. అబ్బాయిలు అమ్మాయిలు అందరూ కూడా చాలా అందమైన స్కిన్ మీ సొంతం చేసుకొని పెళ్లి చూపులు జరుగుతున్నా కూడా వచ్చిన వాళ్ళు చూసి అబ్బాయినైనా అమ్మాయినైనా సరే ఇట్టే నచ్చేస్తారండి. ఎందుకంటే ఆ ఫేస్ అనేది అంత అందంగా వస్తుంది. ఇకపోతే పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు కాబోయే వధువు వరుళ్ళు కాదండి, ప్రతి ఒక్కరు కూడా 70 ఇయర్స్ వరకు ఆడవాళ్ళు మగవాళ్ళు 7 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఈ ఫేస్ ప్యాక్ని వాడుకోవచ్చండి. మీ అందాన్ని పెంచుకోవచ్చు. చాలా సింపుల్గా చిటికలో అంటే చిటికలో ఈ ఫేస్ ప్యాక్ని మనం తయారు చేసేసుకుందామండి. కాకపోతే ఒక్క రిక్వెస్ట్, ఈ ఫేస్ ప్యాక్ చేసుకోబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది కూడా నాకు చాలా చాలా అవసరం కాబట్టి ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా మరిన్ని మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మీరు అన్ని వీడియోస్ నావి చూడొచ్చు. ఇక ఫేస్ ప్యాక్ చూసేద్దామా అండి? చాలా బాగుంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా నేను ఎలా అయితే చెప్తానో అలానే చేసుకొని ఈ ఫేస్ ప్యాక్ని మీ ఫేస్కి అప్లై చేసుకొని మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే నాకు కామెంట్ చేయండి. ముందు నాకు ఎలా ఉంది ఏంటి అని చెప్పదు. మీ రిజల్ట్ని మీరు చూసిన తర్వాత వారం రోజుల్లోనే మీరు మెరిసిపోతారండి. అంత మంచి ఫేస్ ప్యాక్. ఇక అస్సలు మనం ఆలస్యమే చేయొద్దు. ఫేస్ ప్యాక్ రెడీ చేసుకుందాము, చూద్దాము. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకొని బాయిల్ చేసుకోవాలండి. పాలు తీసుకుందాము. పాలతోటి ఈ ఫేస్ ప్యాక్ని తయారు చేసుకుంటాము. చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుందాము.
ఈ గిన్నె అవసరం అవుతుందండి. చూడండి, ఈ గ్లాస్ తోటి గ్లాస్ పాలు తీసుకున్నాము. ఈ గిన్నె వాటర్ తోటి ఒకసారి క్లీన్ చేసుకొని ఇలా ఈ గ్లాస్ పాలు తీసుకున్నానండి. గేదె పాలైనా ప్యాకెట్ పాలైనా ఏ పాలైనా తీసుకోవచ్చు. పచ్చి పాలను మాత్రం తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఈ పాలను కాగబెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద ఈ గ్లాస్ పాలు, చిన్న గ్లాస్ చూసారు కదా.
ఈ ఫేస్ ప్యాక్ని మనం బియ్యం పిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి బియ్యం పిండి యొక్క గరుకుతనం వల్ల మృత చర్మ కణాలు తొలగిపోతాయండి. పూర్తిగా తొలగిపోయి మన స్కిన్ అనేది కాంతివంతంగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బియ్యం పిండిని ఒక్క స్పూన్ తీసుకున్నాను. ఆ గ్లాస్ తోటి గ్లాస్ పాలు తీసుకొని మరిగించుకుంటున్నాం కదా. ఈ స్పూన్ బియ్యం పిండిని కూడా పచ్చి పాలతోనే కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఆ మరిగే పాలల్లో ఈ లిక్విడ్ని మనం వేసి కలపాలి. ఉండ కట్టకుండా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఈ ప్యాక్ అనేది చర్మంపై గల స్వేద రంధ్రాల్లోని మురికిని, క్రిములను కూడా తొలగిస్తుంది. మొటిమలు రాకుండా కూడా నివారిస్తుంది. చర్మంపై అందాన్ని నిగారిస్తుంది అన్నమాట. బియ్యం పిండి వేసాం కదా, బియ్యం పిండిలో అంత అందం దాగి ఉంది. చూసారు కదా, ఇలా లిక్విడ్ లాగా ఉండలు లేకుండా బియ్యం పిండిని పాలతోనే కలుపుకోవాలి, వాటర్తో కలుపుకోవద్దండి. ఇలా పాలతో కలుపుకునేసరికి మనం స్టవ్ మీద పెట్టుకున్న పాలు మరిగిపోయాయి కదా. ఒక్క గ్లాస్ పాలు పెట్టుకున్నాము. చక్కగా మరిగిపోయిన తర్వాత ఈ లిక్విడ్ని ఆ పాలల్లో వేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని వేసుకున్న తర్వాత స్పూన్తో తిప్పుకుంటూ ఉండాలి. ఉండ అనేది కట్టకుండా అలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని చక్కగా చిక్కటి లిక్విడ్లా తయారవుతుందండి. మన చర్మం మెరవటానికి చాలా రకాల క్రీములు, లోషన్స్ వాడుతూనే ఉంటారు. బయట కెమికల్స్ కలిసిన లోషన్స్ అవి ఎప్పుడూ వాడకూడదండి. మనం ఇంట్లోనే ఈజీగా ఇంత న్యాచురల్గా మనం తయారు చేసుకున్న ఫేస్ ప్యాక్స్ వాడుకున్నారు అంటే మనకి ఒరిజినల్ అందం అండి, రియల్ అందం, మీ అందం బయటపడుతుంది. ఇలాంటి ఫేస్ ప్యాక్స్ కనుక వాడుకున్నారంటే నా ఛానల్లో ఎన్నో ఫేస్ ప్యాక్స్ నేను చూపించాను. అవన్నీ కూడా 100కి 100% మంచి రిజల్ట్ అనేది మీకు రావటం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నేను చూపించే ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా నేను ట్రయల్ వేసి అవన్నీ మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతే మీ ముందుకు తీసుకొస్తాను. నా ఫ్రెండ్ ఎమ్మెల్యే భార్య వాడుతుందని చెప్పాను కదా, ఇది మా సీక్రెట్ ఫేస్ ప్యాక్ అండి. ఇది మేము చాలా కాలం నుంచి వాడుతూ ఉన్నాము. నాకు కుదరలేదు మీ ముందుకు తీసుకురావడానికి, ఇప్పుడు వీలైంది. అందుకే మీ ముందుకి ఇంత మంచి ఫేస్ ప్యాక్ నేను తీసుకొచ్చాను. ఇలా ఉడికించుకున్న ఫేస్ ప్యాక్ తర్వాత ఆరిన తర్వాత చక్కగా చిక్కబడుతుందండి. చూడండి, సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి. చూసారు కదా, దగ్గర పడుతుందండి. 5 నిమిషాలు సిమ్లో ఉంచి ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఎంత బాగుందో చూడండి. ఇది ఇంకా ఫేస్కి పెట్టుకుంటే ఎంత అందాన్ని ఇస్తుంది అనేది మీకు ఈ ప్యాక్ చూస్తేనే అర్థమవుతుంది కదా. బియ్యం పిండితో చేసిన ఫేస్ ప్యాక్ మీకు చర్మాన్ని ప్రకాశవంతం చేయటం, డిటాన్ వంటి అనేక సౌందర్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీరు మొటిమలు, పిగ్మెంటేషను, మచ్చలు అన్నీ వదిలించుకోవాలని అనుకుంటే మీ రక్షణకు బియ్యం పిండిని తీసుకొని ఇలా ప్యాక్ చేసుకొని వాడుకున్నారు అంటే మీ ముఖం మీద అవన్నీ తొలగిపోతాయి. బియ్యం పిండి అనేది స్కిన్ మీద కొత్త కణాల ఉత్పత్తికి కూడా సహాయపడుతుందన్నమాట. వంటగదిలో ఉండే పదార్థాలతోటే ఎంత సులభంగా తయారు చేసుకోవచ్చో చూశారు కదండి. ఇంత మంచి ఫేస్ ప్యాక్ అనేది మీకు ఎక్కడ దొరుకుతుంది? మనం బియ్యం పిండి, పచ్చిపాలు అవి రెండు ఉంటే చాలు. కెమికల్ లేని ఫేస్ ప్యాక్ అండి. చక్కగా రోజుకు 2 పూటలైనా వేసుకోవచ్చు, ఉదయం సాయంత్రం రోజైనా వేసుకోవచ్చు, మీ ఓపిక. కాకపోతే వారంలో 2 సార్లు కానీ 3 సార్లు కానీ వేసుకోండి. రోజు వేసుకోవాలంటే అందరికీ కుదరదు కదా. మనం స్టవ్ ఆఫ్ చేసి 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కింద పెట్టుకున్నాము. బాగా ఆరబెట్టుకోవాలండి. చూడండి, ఆరే కొద్దీ గట్టిగా వస్తుంది కదా, మరీ గట్టిగా అచ్చులాగా రాదండి, చక్కగా చికెన్ లిక్విడ్లా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లో ప్యూర్ అలోవెరాని మనం కలుపుకోవాలి. ఏమేం కలపాలనేది నేను చూపిస్తాను. అలోవెరా ఎంత బాగుంటుందంటే మా దగ్గర అవైలబుల్గా ఉందండి. సబ్స్క్రైబర్స్ అందరూ బీభత్సంగా తీసుకుంటున్నారు. ఈ అలోవెరా అనేది ఒక ప్యాక్లోనే కాదండి, షుగర్ ఉన్నవాళ్ళు, కాళ్ళు ఒళ్ళు అది పగుళ్ళు ఉన్నవాళ్ళు అందరు కూడా అలోవెరా జెల్ తీసుకొని మన దగ్గర చక్కగా ఒంటికి పట్టించుకుంటున్నారు. నైట్ టైంలో కనుక ఒంటికి పట్టించుకొని పడుకున్నారు అంటే మీ స్కిన్ అంతా పగుళ్ళు నుంచి ఉపశమనం కలిగిస్తుందండి. మీ స్కిన్ అనేది పగలనే పగలదు. అలోవెరా ఒక్క స్పూన్ వేసుకున్నాం కదా, ఈ విటమిన్ క్యాప్సిల్స్ నేను చూపించిన కొలతలకి ఒక గ్లాసున్నర పాలు వేశాను కదా, ఒక్క స్పూన్ బియ్యం పిండి వేశాను, ఒక్క స్పూన్ అలోవెరా వేశాను. ఈ విటమిన్ క్యాప్సిల్స్ రెండైతే సరిపోతాయండి. మీ స్కిన్ మీద దద్దుర్లు, గుల్లలు అలాంటివి ఏమున్నా కూడా, నల్లటి మచ్చలు అన్నీ కూడా తగ్గిపోతాయండి. ఈ బియ్యం పిండితో తయారు చేసిన ఈ ఫేస్ ప్యాక్ని వాడుకున్నారు అంటే ఇది నా పర్సనల్గా నా సీక్రెట్ ఫేస్ ప్యాక్ అండి. అంత మంచి ఫేస్ ప్యాక్ ఎక్కువగా వాడుకునే వాటిట్లో నేను ఈ ఫేస్ ప్యాక్ ఒకటి వారానికి 2-3 సార్లు వాడుకుంటానండి. ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా ఒక్క గంట ముందు నేను ఈ ప్యాక్ వేసుకుంటానండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇంత మంచి ఫేస్ ప్యాక్ని. ముందు అసలు మంచి కలర్ కూడా వస్తారండి. ప్రతి వీడియోలో నేను కలరు కలరు అంటే కలర్ తక్కువగా ఉన్న వాళ్ళు ఫీల్ అవుతారని నేను చెప్పట్లేదు, కానీ నేను చెప్పే ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా మంచి కలర్ వస్తారండి. ఎందుకంటే కలర్ కోసం తాపత్రయపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి, కలర్ అంటే చాలామంది ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నానండి. ఆరిపోయిన తర్వాత అలోవెరా, ఈ విటమిన్ క్యాప్సిల్స్ కలిపిన తర్వాత చూడండి ప్యాక్ ఎలా వచ్చిందో, చక్కగా చిక్కగా వచ్చేసింది కదండి. ఇది మీరు ఒక గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయినా ఉంచేసుకోవచ్చండి. నెల రోజులు ఏమీ కాదు, చక్కగా ఒక్కసారి తయారు చేసుకొని మీరు ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం ఫేస్ కూడా పెట్టుకొని మీకు చూపిస్తానండి ఎంత సింపుల్గా తయారు చేశానో చూడండి.
చూసారు కదండి ఫేస్ ప్యాక్ ఎంత త్వరగా రెడీ చేసామో. మీకు ఎన్ని కోట్లు పెట్టినా కూడా ఈ ఫేస్ ప్యాక్ అనేది మీకు దొరకనగాక దొరకదండి. నా ఫ్రెండ్ ఒక ఆవిడ ఎమ్మెల్యే భార్య అండి, ఆవిడ ఎక్కువగా ఈ ప్యాకే వాడుతుంటుందండి. నేను వాడుకుంటుంటాను అన్నమాట. ఎందుకంటే ఈ ప్యాక్ అనేది మనకి వెంటనే రిజల్ట్ని ఇస్తుందండి. అంత మంచి రిజల్ట్ని మనకి వెంటనే ఇస్తుంది కాబట్టి ఈ ప్యాక్ని ఎవ్వరు వదులుకోవద్దండి. అలాంటి ఎమ్మెల్యే భార్యలు లాంటి వాళ్ళు కూడా వాడుకుంటారండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా బయటకు వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి అంత మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టి దీన్ని ఇష్టపడుతుంది తను. తను ఎప్పుడూ ఇదే వాడుకుంటుందండి నా ఫ్రెండ్. మీరు కూడా వాడుకొని ఇది ఎలా చేయాలో చూశారు కాబట్టి ఇంత మోతాదులోనే తీసుకొని మీరు ఇంకా ఎక్కువ చేసుకోవాలి అంటే ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకున్నారంటే మీకు 1 మంత్ నిలువ ఉంటుందండి. మళ్ళీ 1 మంత్ అయిపోయిన తర్వాత మీరు ఫ్రెష్గా చేసుకోవచ్చు.
ఇది మీ ఫేస్కి అప్లై చేసుకొని హ్యాండ్స్కి కానివ్వండి, నెక్కి కానివ్వండి, ఎక్కడైతే బ్లాక్గా ఉంటుందో, మీకు ట్యాన్ అనేది ఎక్కడ అయి ఉంటుందో మీ స్కిన్ మీద అక్కడంతా ఇది ఈ ప్యాక్ని వేసేసుకొని ఆరిపోయే వరకు ఉంచుకోండి. ఒక 20 నిమిషాలు అయితే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత చన్నీళ్ళు ఇష్టమైతే చన్నీళ్ళతో వాష్ చేసుకోండి, లేదంటే గోరువెచ్చటి నీళ్ళతోటి వాష్ చేసేసుకొని, వాష్ చేసుకున్న తర్వాత మన దగ్గర చాలా మంది మాయిశ్చరైజర్ తీసుకుంటున్నారండి. ఆ మాయిశ్చరైజరు మీ స్కిన్ ఇంకా గ్లో రావటం కోసం ఇది ఫేస్ ప్యాక్ వాడిన తర్వాత మీరు బయట కొనుక్కున్న సోప్స్ అయితే మాత్రం మీరు వెంటనే పెట్టద్దండి. 2-3 అవర్స్ గ్యాప్ ఉన్న తర్వాత మీరు సోప్ వాడుకోండి. చాలా మంది సోప్ వాడచ్చా అని అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా 2-3 అవర్స్ గ్యాప్ పెట్టిన తర్వాత ఈ ప్యాక్ వాడిన తర్వాత సోప్ వాడుకోండి. అలా కాదు మేము వెంటనే సోప్ పెట్టుకోవాలి అంటే కెమికల్ లేని సోపు మీరు ఫేస్ వరకైనా వాడుకోవచ్చండి. మా దగ్గర ఉన్న soaps coffee goat milk soaps, orange flavour తోటి ఉన్న సోప్స్ రెడీగా ఉన్నాయండి అవైలబుల్గా. అవి మీరు ఆర్డర్ చేసుకుంటే ఆ సోప్స్ అనేటివి మీరు తీసుకోవచ్చండి. అలానే ఈ ప్యాక్ వేసుకోబోయే ముందు మీ ఫేస్ని రోజ్ వాటర్ తోటి కాటన్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను. రోజ్ వాటర్ తోటి ఫేస్ని క్లీన్ చేసుకొని ఈ ప్యాక్ వేసుకొని 20 నిమిషాలు అయిన తర్వాత ఆరిపోయిన తర్వాత వాష్ చేసుకున్న తర్వాత ఆ మాయిశ్చరైజర్ కనుక పెట్టుకున్నారు అంటే మీరు ఇక అసలు ఏ పార్లరు సరిపోదండి మీకు. నేను ఇంకా పేరు చెప్పడానికి కూడా పార్లర్ అనేది ఇంకా పుట్టలేదన్నమాట, అంత బాగా పనిచేస్తుంది. రోజ్ వాటర్తో క్లీన్ చేసుకొని ఈ ప్యాక్ వేసుకొని ఆ తర్వాత వాష్ చేసుకొని ఆ తర్వాత మాయిశ్చరైజర్ అనేది మీరు వాడుకోండి. మా దగ్గర ఉన్న మాయిశ్చరైజర్ అయితే 100కి 100% పనిచేస్తుందండి. ఇక మీరు ఏది వాడుతున్నారో అది వాడుకుంటామంటే ఇక అది మీ ఇష్టం అండి. సోప్ అయితే మాత్రం కెమికల్ లేని సోప్స్ మీ దగ్గర ఉన్నా వాడుకోవచ్చు. మా దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ సోప్స్ కావాలంటే ఆర్డర్ పెట్టుకొని మీరు వాడుకోవచ్చు. మీరు బయట తెచ్చుకొని వాడుకునే సోప్స్ అయితే మాత్రం వాడనే వాడొద్దండి, కెమికల్ కలుస్తుంది కాబట్టి ఈ ఫేస్ ప్యాక్ పనిచేయదు. ఇది వాడిన వెంటనే కనుక సోప్ వాడారంటే ఆడవాళ్ళు మగవాళ్ళు 7 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరు కూడా ఈ ప్యాక్ వాడుకోవచ్చు. చక్కగా అందమైన చర్మాన్ని, మంచి తెల్లటి అందాన్ని మీ సొంతం చేసుకోవచ్చండి. మంచి కలర్ కూడా వస్తారు. ఇది చాలా సింపుల్గా తయారు చేశాను కదా. ఇంత మంచి ఫేస్ ప్యాక్ మీకు చూపించినందుకు నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది ఇప్పుడు ఎలా మన ఫేస్కి వేసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఫేస్ మీద కొంచెం అప్లై చేసి మీకు చూపిస్తాను.
చూసారు కదా, ఫస్ట్ ఫేస్ని ఈ రోజ్ వాటర్తో క్లీన్ చేసుకోండి. రోజ్ వాటర్ లేవు మేము క్లీన్ చేసుకోలేము అనుకున్న వాళ్ళు మామూలు నార్మల్ వాటర్ తోటి క్లీన్ చేసుకొని మీరు ఆ ప్యాక్ వేసుకొని ఆ తర్వాత మీ దగ్గర ఏ మాయిశ్చరైజర్ ఉన్నా అది కానీ, లేదంటే మా దగ్గర తీసుకున్న వాళ్ళు మా మాయిశ్చరైజరు అప్లై చేసుకోండి.
మాయిశ్చరైజర్ అప్లై చేసుకోకపోయినా, రోజ్ వాటర్తో క్లీన్ చేసుకోకపోయినా నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకొని ఈ ప్యాక్ని వేసుకోవచ్చండి. ఎందుకంటే అన్నీ అందరి దగ్గర ఉండవు కదా. మీకు కావాలి అంటే అన్నీ మా దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మా ప్రోడక్ట్స్ మీకు ఏమేమి ఉన్నాయి, ఏం కావాలి అనేది మొత్తం లిస్ట్ వస్తుందండి. మీరు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు కొరియర్ ద్వారా మేము అన్నీ పంపిస్తామండి. రోజ్ వాటర్ అవైలబుల్గా ఉంది, అలోవెరా జెల్ అవైలబుల్గా ఉంది, ఇంకా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఫేస్ ప్యాక్స్ కూడా, మాయిశ్చరైజర్స్ అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకోసం న్యాచురల్గా మంచి మంచి ప్రోడక్ట్స్ మీకు అందించటం జరుగుతుంది. మీకు ఏవి కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. నేను ఫేస్ మీద వేసి చూపించాను కదా, మీరు కూడా అలానే వేసుకోండి.
మీకు ఎక్కడైతే స్కిన్ కలర్ తక్కువగా ఉంటుందో అక్కడ మీరు అప్లై చేసుకోండి. మీకు మొటిమలు లాంటివి రావు, ఏమైనా నల్ల మచ్చలు లాంటివి ఉన్నా కూడా తగ్గిపోతాయి. మీ స్కిన్ అనేది స్మూత్గా మంచి రంగుతోటి తెల్లగా మెరిసిపోతూ అందమైన చర్మం మీ సొంతం అవుతుంది. ఒక 20 నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఫేస్ అంతా అప్లై చేసుకొని వాష్ చేసుకోండి.
మాయిశ్చరైజర్ ఎలా ఉంటుందో నేను హ్యాండ్ మీద కొంచెం మీకు అప్లై చేసి చూపిస్తానండి. చాలా చాలా మెరుపునిస్తుంది, స్కిన్ మెరిసిపోయేలా ఉంటుందండి. మీరు ఉత్త మాయిశ్చరైజర్ మీరు అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ అంతా బాగుంటుంది. మీకు కావాలి అంటే మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి మాయిశ్చరైజరు, ఆర్డర్ చేసుకోవచ్చు.